కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పి నారాయణ గారు టెలికాన్ఫరెన్స్ వైరల్గా మారింది. అందులో వ్యాఖ్యలు చేసినటువంటి వ్యాఖ్యలు పెను సంచలనంగా మారాయి. నెల్లూరు సిటీ టీడీపీ నేతలతో టెలికాన్ఫరెన్స్లో ఆయన నిర్వహించినటువంటి దాంట్లో వ్యాఖ్యానించారు. పిఠాపురం వ్యవహారాన్ని ప్రస్తావనకు అందులో తీసుకొచ్చారు. లైన్ దాటితే వ్యవహారం వేరుగా ఉంటుందని, వర్మను జీరో చేశామని, పవన్ కళ్యాణ్కి వర్మకి రోజు కూడా అక్కడ ఘర్షణ జరుగుతూ ఉంటుందని, అందుకే అలా చేయాల్సి వచ్చిందని ఆయన చెప్పటం, వ్యాఖ్యానించటం. నాలుగు నెలల నుంచి వర్మ ఇచ్చే స్టేట్మెంట్లతో అతనిని జీరో చేశామని, వర్మ కూడా తనను జీరో చేశారని ఆయన కూడా చెప్పుకుంటున్నారని కేడర్కు క్లారిటీ ఇచ్చారు. అంటే ఇక్కడ మీరు కూడా ఎవరైనా ఆ విధంగా తోక జాడించి స్టేట్మెంట్లు ఇస్తే ఇదే పద్ధతి అనేటటువంటి విధంగా అయితే హెచ్చరికలాగా. అయితే ఎన్డీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు పిఠాపురంలో స్టేట్మెంట్స్ ఇవ్వడానికి లేదని, వర్మ మాట్లాడడానికి లేదని సీఎం చంద్రబాబు గారు తన ముందే అతనికి చెప్పారని తెలియజేశారు మంత్రి నారాయణ. మరి అంతేకాదు, జనసేన వాళ్ళు పిలిస్తే వర్మ వెళ్ళి మాట్లాడాలి, లేకపోతే లేదంటూ మంత్రి నారాయణ గారు చేసినటువంటి కామెంట్లు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి, పెను వైరల్గా మారాయి, సంచలనం అవుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.